ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. ఆదికాండము 13వ అధ్యాయము 14, 15 వచనములు. ఒక జ్ఞాపకార్థ సంఘటన కోసం దేవుడిచ్చిన దీవెన ఇది. అబ్రాము ఒక కుటుంబ సమస్యను పరిష్కారం చేశాడు. నీకు నాకు మధ్య కలహం ఉండకూడదు అని లోతుతో చెప్పాడు. సమాధాన పరులు పొందే దీవెన అబ్రాము పొందాడు. అప్పటికింకా అబ్రహాముగా పేరు మార్చబడలేదు. ప్రభువు సమాధానకర్త. సమాధానాన్ని వెదకి వెంటాడే వారికి ఆయన కృపను అనుగ్రహించేవాడు. మనం ప్రభువుతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండాలంటే సమాధాన మార్గాలకు సమీపంగా ఉండాలి. బంధువుల పట్ల అబ్రాము ఉదారంగా నడుచుకున్నాడు. ఒక ప్రదేశాన్ని ఎంచుకోవలసి వచ్చినప్పుడు మొదటి తరుణాన్ని బంధువుకే ఇచ్చాడు. శాంతి సమాధానాల నిమిత్తం మనలను మనం తగ్గించుకుంటే, లేక ఏదైనా పోగొట్టుకోవడానికి ఇష్టపడితే ప్రభువు అంతకంటే ఎన్నో రెట్ల దీవెనలను మనకు అనుగ్రహిస్తాడు. మన పితరుడైన అబ్రాము ఎంత మేరకు చూశాడో అంత ప్రదేశాన్ని స్వతంత్రించుకోగలిగాడు. విశ్వాసంతో మనం కూడా అలా చేయగలం. దేవుడు చూపించిన దాన్ని పొందడానికి అబ్రాము కనిపెట్టవలసి వచ్చింది. అయితే ప్రభువు ఆ స్వాస్థ్యాన్ని అబ్రాముకే కాదుగాని అతని సంతానానికి కూడా వాగ్దానం చేశాడు. నిబంధనా వరమును బట్టి లెక్కలేనన్ని దీవెనలు ఇప్పుడు మన సొంతం అయ్యాయి. సమస్తం మనవే. మనం ప్రభువును విశ్వాసం ద్వారా సంతోషపరచగలిగినప్పుడు మనం పొందబోయే సమస్త ఆశీర్వాదాలను విశ్వాస నేత్రాలతో చూచేటట్లు, తద్వారా వాటిని స్వతంత్రించుకునేటట్లు చేయగలడు. అవి ప్రస్తుతం ఉన్నవైనా లేక భవిష్యత్తులో రాబోయేవైనా అవన్నీ మనవే. మనం క్రీస్తువారం. క్రీస్తు దేవునివాడు.